Nalgonda జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు పసుపులేటి కృష్ణయ్య ప్యానెల్ అధ్యక్షులుగా, పుట్టా మోహన్ రెడ్డి కోశాధికారిగా మేదరి భాస్కర్ నామినేషన్ దాఖలు చేశారు. నిర్ణీత సమయంలోపు కేవలం ఒకే ఒక్క నామినేషన్ పసుపులేటి కృష్ణయ్య నామినేషన్ రావడంతో ఎన్నికల కమిటీ నియమాల ప్రకారం వీరిని ఏకగ్రీవంగా ప్రకటిస్తూ ఎన్నికల కమిటీ నిర్ణయం తీసుకుని వారికి నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది. నామినేషన్ ద్వారా ఏకగ్రీవంగా ఎన్నికైన వీరు ర్యాలీగా స్థానిక గడియారం సెంటర్లో టపాసులు పేల్చి స్వీట్లు పంచుకున్నారు. నాకిచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని నల్గొండ జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్ల సంక్షేమానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, జిల్లా ఫోటో భవన్ లక్ష్యంగా పనిచేస్తానని అధ్యక్షులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల కమిటీ సభ్యులు మరి ఏలియాస్ ఉన్న రామకృష్ణ, సందుపట్ల వేణుమాధవ్, గుమ్మడవెల్లి శ్రీనివాస్, సమడం జయరాం, ఏళ్ల బాయన్న, మహమ్మద్ అస్లాం, మాజీ జిల్లా అధ్యక్షుడు కొత్తపల్లి శ్రీమన్నారాయణ, మాజీ జిల్లా కోశాధికారి సంజీవ మరియు వివిధ మండల అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు, జిల్లా ఫోటోగ్రాఫర్లు పాల్గొన్నారు.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, నల్లగొండ జిల్లా ఫోటోగ్రాఫర్ల ఐక్యత, నల్లగొండ జిల్లా ఫోటోగ్రాఫర్ల ఐక్యత, నల్లగొండ జిల్లా ఫోటోగ్రాఫర్ల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత. పసుపులేటి కృష్ణ గారి నాయకత్వం, పసుపులేటి కృష్ణ గారి నాయకత్వం. ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత,
కొంచెం నిమ్మలంగా చిన్నగా.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఐక్యత! ఫోటోగ్రాఫర్ల ఐక్యత! ఫోటోగ్రాఫర్ల ఐక్యత! నల్గొండ జిల్లా ఫోటోగ్రాఫర్ల ఐక్యత! నల్గొండ జిల్లా ఫోటోగ్రాఫర్ల
పసుపులేటి కృష్ణ గారి నాయకత్వం, పసుపులేటి కృష్ణ గారి నాయకత్వం,
ఫోటోగ్రాఫర్ల ఐక్యత!
కృష్ణ గారి నాయకత్వం, కృష్ణ గారి నాయకత్వం.
ఇంకో ఫోటో తీస్తారా?
వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారన్న. భాస్కర్ వచ్చిందా?
నేను పెట్టినా మా బావ పెడతా తీసుకెళ్ళి.
రైటింగ్ వస్తుంది.
ఫోటోగ్రాఫర్ ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
లైటింగ్ సరిపోతులే నవ్వచ్చుగా. ముప్పై వేలు వచ్చినాయి. సంతోషం. అరవై వచ్చినాయిగా.
భాస్కర్ సిగ్గుపడుతున్నది నాకు అర్థం కావట్లేదు. ఫోటో తీసిన వాళ్ళు ఫోన్లు చేసారు కదా. నువ్వు పేరు రాయి కింద, నిమ్మలంగా రాయి. నా రాత కుదురుతారు, నీ రాత కుదిరి ఏ చూద్దా అంటుందో. నా రాత కుదరలేదా? నిజమా? తెలుగు బ్రహ్మాండం రాస్తాను నేను. అర్థం అబ్బా, రెండు మూడు నామినేషన్లు వేస్తున్నా అవుతాం కానీ ఇప్పుడు నువ్వు అడ్డం వస్తున్నావు కెమెరాకు. ఏ మా మల్లిగాడ కెమెరా లేకుండా ఎందుకు వచ్చిండు? ఏ ఆడరా మళ్ళీ. నల్గొండ జిల్లా photo and video welfare association ఎలక్షన్లకు మేము నామినేషను అలాగే ఎన్నిక ఇవన్నీ డేట్లు ప్రకటించడం జరిగింది లోగడ. అదే విషయం అదేవిధంగా ఈరోజు ఐదు గంటలకు చివరి నామినేషన్ అని చెప్పాము. ఐదు గంటల వరకు ఒకే ఒక నామినేషన్ వచ్చింది మాకు. అందుకే ఇప్పటి వరకు వెయిట్ చేశాం. ఆ తర్వాత దీన్ని పరిశీలించి ఎన్నికల కమిటీ మొత్తం చూసిన తర్వాత డిక్లేర్ చేయమని నాకు ఆదేశాలు ఇచ్చారు వారు. దానికి నేను నల్లగొండ జిల్లా అధ్యక్షుడిగా పసుపులేటి కృష్ణ, ప్రధాన కార్యదర్శిగా పుట్టా మోహన్ రెడ్డి, కోశాధికారిగా మేదరి భాస్కర్ని డిక్లేర్ చేస్తున్నాం. ఈ రోజు నుండి సరిగ్గా మూడు సంవత్సరాల వరకు ఈ బాధ్యతలు వాళ్ళు స్వీకరిస్తారు. ఇప్పటి నుండి వారు ప్రమాణ స్వీకారం పెట్టుకున్న ఆ తర్వాత వారు పెట్టుకునే కార్యవర్గమైనా వారి సొంత నిర్ణయమే ఉంటుంది. మా ఎన్నికల కమిషన్కి ఎటువంటి నిర్ణయం మాది ఉండదు, మాకు అభ్యంతరం కూడా ఉండదు. ఒకవేళ వాళ్ళు ప్రేమతో ఆహ్వానిస్తే ఫంక్షన్కి వస్తాం తప్ప మాకు మాత్రం ఏముండదు. కనుక వారికి మేము ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ పసుపులేటి కృష్ణని ఆహ్వానిస్తూ వారికి మేము వారికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం. కంగ్రాచులేషన్ కృష్ణ. మోహన్ రెడ్డి గారిని కూడా అభినందిస్తున్నాము. కంగ్రాచులేషన్. అలాగే భాస్కర్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
జిల్లా ఎన్నికలు మరి రసవత్తరంగా జరిగినాయి. మరి ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి పసుపులేటి కృష్ణ గారికి, మరి ప్రధాన కార్యదర్శిగా పుట్ట మోహన్ రెడ్డికి, మరియు కోశాధికారిగా మేదర్ భాస్కర్ గారికి మీరందరి ఆధ్వర్యంలో ఈరోజు ఎన్నికలు జరిగి ఏకగ్రీవంగా ఎన్నిక కావడం మరి ఒక శుభసూచకం. మరి రానున్న కాలంలో ఈ మూడు సంవత్సరాల కాల పరిమితిలో మీరు అద్భుతమైనటువంటి మరి రిజల్ట్ తీసుకురావాలి. దానికోసం మేము ఆశీర్వదిస్తూ ఈనాడు మరి మర్రి ఎలియాస్ గారి ఆధ్వర్యంలో కన్వీనర్గా ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నడిపినటువంటి మర్రి ఎలియాస్ గారికి, వేణుమాధవ్ గారికి, భయన్న గారికి, జయరాం గారికి, గుమ్మడివల్లి శ్రీను గారికి, అస్లం గారికి, బన్నీ గారికి, వీరందరికీ, శిల్వేరు వెంకన్న గారికి, వీరందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమం విజయవంతంగా పూర్తయినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జిల్లా కొరకు నూతన కార్యవర్గం ఎంపిక మా బాధ్యత మా మీద పెట్టడం జరిగింది. ఆరుగురము ఎన్నికల కమిటీగా ఉండి నూతన కార్యవర్గ ఎంపిక గురించి మూడు రోజుల సమయం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు చివరి రోజు ఐదు గంటల వరకు సమయం ఉండే దాంట్లో మనకు ఒకే ఒక ప్యానెలు that Pasupuleti Krishna, Mohan Reddy గారు, భాస్కర్ గారి ప్యానల్ రావడం జరిగింది. ఆ సమయం ముగిసిన తర్వాత మాకు ఇంతవరకు కూడా వేరే ఎలాంటి కూడా నామినేషన్లు రాకపోవడం వల్ల వాళ్ళు వాళ్ళను విజేతలుగా ప్రకటించడం జరుగుతున్నది. అధ్యక్షులుగా పసుపులేటి కృష్ణ గారు, మరి అదేవిధంగా కార్యదర్శిగా ప్రధాన కార్యదర్శిగా మోహన్ రెడ్డి గారు, మరి అదేవిధంగా కోశాధికారిగా భాస్కర్ గారు నియామకం అయినట్టుగా మేము ఎన్నికల కమిటీ ద్వారా ప్రకటిస్తున్నాము. వాళ్ళు జిల్లాను ముప్పై మూడు మండలాలను కూడా సమన్వయపరుచుకొని జిల్లాను మంచి అభివృద్ధిలోకి తీసుకెళ్తూ ప్రతి ఫోటోగ్రాఫర్ మీద దృష్టి పెట్టి అందరికీ కూడా మంచి జరగాలని మేము కోరుకుంటూ వారిని మా కమిటీని అభినందిస్తున్నాను. ధన్యవాదాలు.
నల్గొండ జిల్లా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్కు జరిగినటువంటి ఎన్నికలు, ఆ ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించినటువంటి మా ఎన్నికల కమిటీ కన్వీనర్ మరి ఎలియాస్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే దీనికి సహకరించినటువంటి మా ఎన్నికల కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ, జిల్లా యూనియన్ తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుతూ అభినందిస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే, వారికి మేము ఒకటి కోరేది ఒకటే, ఇంతకు ముందున్నటువంటి జిల్లా కార్యవర్గం మన శ్రీమన్నారాయణ గారి ఆధ్వర్యంలో ఎలాగైతే మన జిల్లాకు రాష్ట్ర స్థాయిలో పేరు తీసుకొచ్చిరో, అదేవిధంగా మీరు కూడా ఇంకా అంతకంటే ఎక్కువగా పనిచేసి రాష్ట్ర స్థాయిలో మన్ననలు పొంది నల్గొండ జిల్లాకు కీర్తి ప్రతిష్టలు తేవాలని కోరుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే, ఈ ఎన్నికల సందర్భంగా మేము పన్నెండవ తేదీ నుండి నామినేషన్లు స్వీకరించడం జరిగింది. పదిహేనవ తేదీ ఐదో ఐదు గంటల వరకు స్వీకరించడం జరిగింది. దాంట్లో ఒకే ఒక నామినేషన్ పసుపులేటి కృష్ణ గారి ప్యానల్ వచ్చింది. దాన్ని పరిశీలించి ఐదున్నర గంటల వరకు పరిశీలించిన తర్వాత వేరే నామినేషన్ రాలేదు కాబట్టి వారిని యునానిమస్గా ఏకగ్రీవంగా ఆ కమిటీని ఆమోదించడం జరిగింది. ఇది మరి ఎలియాస్ గారు కన్వీనర్ గారి ఆధ్వర్యంలో ఎన్నుకోవడం జరిగింది. మీరంతా ఈ కమిటీకి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్లంతా సహాయ సహకారాలు అందించి మునుపున్నటువంటి కమిటీకి ఏదైతే సహాయ సహకారాలు అందించారో వీరికి కూడా అందించాలని, ఈ కమిటీ కూడా ఉన్నతంగా పనిచేసి ప్రతి ఫోటోగ్రాఫర్కు ఉన్నటువంటి సమస్య ఏదన్నా ఉంటే ఆన్ the స్పాట్లో వెంటనే స్పందించి పరిష్కరించేందుకు కృషి చేయాలని కోరుతూ ధన్యవాదాలు.
ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి టీం మళ్ళా పసుపులేటి కృష్ణ గారికి, మరి మా పుట్ట మోహన్ రెడ్డి గారికి, మేదర్ భాస్కర్ గారికి, ఈ ముగ్గురికి అభినందనలు తెలియజేస్తూ మరి ఒక రెండు ముక్కలు, ఒక రెండు విషయాలు వాళ్ళ మాటలు.
నల్లగొండ జిల్లా ఫోటోగ్రాఫర్ అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రతి ఫోటోగ్రాఫర్కు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా యొక్క అభ్యర్థిత్వాన్ని ఏకగ్రీవంగా ఆమోదించి అందరూ ముక్తకంఠంతో, ఒక రకంగా చెప్పాలంటే జిల్లా వ్యాప్తంగా అందరూ నన్ను ఆమోదించినట్టే, ఇక్కడ ఉన్న వాళ్ళైనా బయట ఉన్న వాళ్ళైనా అందరూ ఆమోదించారు కాబట్టి నేను ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యాను. కాబట్టి నా యొక్క నల్లగొండ జిల్లా ఫోటోగ్రాఫర్ సోదరులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ముందు నేను నల్లగొండ జిల్లా అసోసియేషన్ కార్యక్రమాలను కానీ మరియు ఫోటోగ్రాఫర్ల శ్రేయస్సు కోసం సమర్థవంతంగా పనిచేస్తూ నా యొక్క పూర్తి కాలాన్ని దగ్గర దగ్గర నేను ముప్పై సంవత్సరాలుగా ఫోటోగ్రఫీ ఫీల్డ్లో ఉంటూ ఈరోజు నేను మొదటిసారిగా miryalaguda డివిజన్ ప్రధాన కార్యదర్శిగా, ఆ తర్వాత ఉమ్మడి అనుముల మండల అధ్యక్షులుగా, ఇప్పుడు నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శిగా చేసి ప్రజెంట్ నేను నల్గొండ జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైనందుకు ఎంతోమంది ఫోటోగ్రాఫర్లు ఒక ముప్పై సంవత్సరాలలో ఆ రోజు ఒక తక్కువ ఫోటోగ్రాఫర్లు ఈరోజు దగ్గర దగ్గర మన మండలంలో సభ్యత్వం తీసుకున్న వాళ్ళు ఐదు వందల పద్నాలుగు అయితే సభ్యత్వం లేకున్నా అసోసియేషన్ కార్యక్రమంలో స్పందిస్తూ పాల్గొన్న వాళ్ళ దగ్గర దగ్గర రెండు వేల మంది ఉంటారు. ఈ ఫోటోగ్రాఫర్లందరికీ ఇంటికాడ ఉన్న వాళ్ళకైనా ఇక్కడైనా ఉన్న వాళ్ళకైనా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్కరికి మరియు అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మా యొక్క మాజీ అధ్యక్షుడు ముందుండి మమ్మల్ని అన్ని రకాలుగా శ్రీమన్నారాయణ గారు మాకు చాలా సహకరించారు. ఎందుకంటే వారి నాయకత్వంలో మేము బహుశా miryalaguda ఆ రోజు మమ్మల్ని మొదటగా మమ్మల్ని ఎన్నిక చేసిన దాంట్లో కూడా వారి పాత్ర ఉంది miryalaguda డివిజన్లో. ఆ తర్వాత ఉమ్మడి అనుముల మండలం, మళ్ళీ తర్వాత నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఈరోజు ఈ ఈ నల్గొండ జిల్లా అధ్యక్షునిగా కావడానికి కూడా వారి యొక్క సలహాలు సూచనలు మేము అదేవిధంగా నల్గొండ జిల్లా యొక్క అందరినీ పాటిస్తూ క్రమశిక్షణ ఉల్లంఘించకుండా ఎన్నికల కమిటీ సూచనలు పాటిస్తూ వారి యొక్క ఆమోదంతో మేము ఈరోజు ఎన్నికైనందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు జరిగిన నల్గొండ జిల్లా ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ ఎన్నికల్లో మరి పసుపులేటి కృష్ణ ఆధ్వర్యంలో నేను ప్రధాన అధ్యక్షుడిగా పసుపులేటి కృష్ణ, నేను ప్రధాన కార్యదర్శిగా భాస్కర్ గారు ట్రెజరరీగా వేయడం జరిగింది. వారి అధ్యక్షతన పనిచేయడానికి మేము ముందుకు రావడం జరిగింది. అలాంటప్పుడు మేము పోటీ చేస్తామనగానే మా ఎన్నంటూ ఉండి సపోర్ట్ చేస్తూ మరి మాజీ అధ్యక్షుల వారు శ్రీమన్నారాయణ గారు మాకెంతో సపోర్ట్ చేశారు. అన్నగారి ఆశీర్వాదంతో ముందుకు వచ్చాము. మరి మా కళ అనేదంటే మాకు నల్గొండకు కూడా ఒక జిల్ నేను ఇంతకుముందు మాజీ అధ్యక్షునిగా నల్గొండకు రెండు టర్ములు చేశాను. ఓ టర్మ్లో ప్లేస్ కొనడం జరిగింది. మరొక టర్మ్లో జిల్లా టౌన్కి బిల్డింగ్ కట్టించడం జరిగింది. మరి నాకంటూ నల్గొండలో ముద్ర వేసుకున్నా కానీ జిల్లాలో కూడా నన్ను అందరూ గుర్తుపట్టాలి, నాకంటూ జిల్లా ఫోటోగ్రాఫర్ల ఆశీర్వాదం కావాలంటే నేను ఏదో ఒకటి చేయాలనే ఆశయంతో వచ్చాను. మరి నల్గొండ టౌన్కి చేసినట్టే జిల్లాకు కూడా నాకు సహాయ శక్తులు ఉన్నంత వరకు మా పసుపులేటి కృష్ణన్న ఆశీర్వాదంతో మరి ముందుకెళ్ళి బిల్డింగ్కు నా వంతు ప్రయత్నం చేస్తాను. మరి అలాగనే పెద్దలు, ఎలక్షన్ కమిటీ పెద్దలైనా, మరి నా తోటి ఫోటోగ్రాఫర్లైనా, జిల్లా మొత్తం ఫోటోగ్రాఫర్లైనా నా ఎన్నంటూ ఉండి నన్ను ముందుకు నడిపిస్తే నేను ఏది చేయడానికైనా మీకోసం సిద్ధంగా ఉన్నానని తెలుపుతున్నాను.
నల్లగొండ జిల్లా ఫోటోగ్రాఫర్ల మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంతటి విజయాన్ని అందించిన ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్, నా కుటుంబ సభ్యుల ఘన విజయం అందించినందుకు వారొక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
Nomination కార్యక్రమానికి నిన్న ఇచ్చిన ఇచ్చిన ఒక పిలుపు మేరకు జిల్లా నలుమూలల నుండి అధ్యక్ష కార్యదర్శి కోశాధికారులు అయితేనేమి, శాశ్వత సభ్యులైతేనేమి, జిల్లా సభ్యులైతేనేమి ప్రతి ఒక్కరు కూడా ఇది మా అసోసియేషన్ అని చెప్పేసి ముక్త కంఠంతో జిల్లా నలుమూలల నుంచి అధిక సంఖ్యలో వచ్చి ఈ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ముందుగా మీ అందరికీ మాజీ అధ్యక్షుడిగా శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఈరోజు ఒకే ఒక్క నామినేషన్ వచ్చింది కాబట్టి ఎన్నికల కమిటీ మనకు ఏకగ్రీవంగా ప్రకటించారని చెప్పారు. సంతోషం. ఎన్నికల ఎన్నికల కమిటీ వారు వారికి ఇప్పుడు నియామక పత్రం ఇస్తామని చెప్పారు. ఈ రోజు నుంచి వారు అధ్యక్షులుగా మరియు కృష్ణ అధ్యక్షులుగా కృష్ణన్న గారు, ప్రధాన కార్యదర్శిగా మోహన్ రెడ్డి గారు, కోశాధికారిగా భాస్కర్ గారు ఈ రోజు నుంచి అఫీషియల్గా అనౌన్స్ అయినట్లే. ఈ రోజు నుంచి జిల్లా ఫోటోగ్రాఫర్ల ఆశలు ఆశయాలకు అనుగుణంగా వారు కన్న కలలను నిజం చేయటానికి అకుంఠిత దీక్షతో ఒక పదవిని ఒక బాధ్యతగా స్వీకరించి రాష్ట్ర స్థాయిలోనే ఇదే గుర్తింపు కొనసాగేలాగా, ఇంతకంటే గుర్తింపు వచ్చేలాగా ఈ కార్యవర్గం, కొత్త కార్యవర్గం కృషి చేస్తుందని, వారికి వెన్నంటి ఉంటూ నల్గొండ జిల్లా యూనియన్ ఇంకా ముందుకు వెళ్ళేలాగా నా కృషి, నా సేవ ఎప్పుడు మీతోటే మీ తోడుగా ఉంటానని తెలియజేస్తూ thank you. ఎన్నికల కమిటీ వారికి కూడా ఈ సగం సభాముఖాన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
వాడికి, మన కృష్ణ అన్నకు, మోహన్ అన్నకు, భాస్కర్ అన్నకు నా తరపున ధన్యవాదాలు. గెలిచినందుకు చాలా శుభాకాంక్షలు. అట్లనే మాకు గెలిచినందుకు సంతోషంగా రేపు మండలాలందరికీ కూడా రేట్ల పట్టిక గురించి మాట్లాడాలి. వాళ్ళు ముందుగా వచ్చి ఫస్ట్ నాకు చేయవలసిన పని అదే. మండలాలు మొత్తాలు మొత్తాన్ని కూడా అందరు కలిసికట్టుగా ఒకటే రేట్ల పట్టికలో ఉండాలి అందరూ. నీ నా కాడకు వచ్చిన ప్రోగ్రాం పక్కనికి పోకుండా, పక్కనికి ఈయనకు వచ్చిన ప్రోగ్రాం నా కాడికి రాకుండా ఉండాలి అంటే మన రేట్ల పట్టిక కట్టిగా ఉంటేనే మనకు ఏదైనా చేయగలుగుతాం. ఫస్ట్ నాకు చేయాలని నా కోరిక. నా తరపున ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇక్కడ మీరు ఎట్లయితే బిల్డింగ్ కట్టిర్రో అన్ని మండలాల్లో కూడా బిల్డింగ్ కట్టడానికి మీ యొక్క అధ్యక్షులకు సపోర్ట్ చేసి నువ్వు కట్టించిన నీ రహస్యం కూడా అలా చెప్పాలి. అలాగే బావగారు వాళ్ళకు నియామక పత్రం అందజేస్తారు.
మాట్లాడు మాట్లాడు.
ఫోటోలు ముఖ్యం, ఇది ముఖ్యం, ఇంత ఇన్ని రోజులు చేసింది కాదు.
స్లోగన్ ఇవ్వండి, స్లోగన్.
వర్ధిల్లాలి.